Hi viewers, నాకు ఈ Venu Swamy ఆయన భార్య Srivani ఎవరు ఆమెకు సంబంధించి కానీ, ఈ జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డితో ఉన్న వాళ్ళ పార్టీలు ఉన్న వాళ్ళు కానీ వీళ్ళని చూస్తుంటే మొత్తం ఒకే స్కూల్ అనిపిస్తుంది నాకు, మొత్తం ఒకలే గురువు అనిపిస్తా ఉంది. ఎందుకంటే Venu Swamy చేస్తుంది కరెక్ట్గా అనే విషయం అందరికీ అర్థమవుతూ ఉంది. ఆ విషయం వాళ్ళ ఆవిడకి కూడా తెలుసు. కానీ భర్త కదా వెనక రావాలని చెప్పేసి ఆమె అనుకుందని నేను అనుకున్నా. కాదు కాదు, ఆయన చేసేవని ఆమెకు తెలుసు. ఆమె అవసరం ఎప్పుడుందో అప్పుడు వద్దాం అనుకుంది, వచ్చింది. ఆమె వీడియోలు నేను ఎందుకు చూడలేదు, జస్ట్ ఫేస్బుక్ ఫ్రెండ్గా ఉన్నప్పుడు ఆమె మంచి పాండిత్యం గల ఆమె కదా నేను అనుకుంటూ ఉన్నాను. బట్ ఇప్పుడు చెక్ చేసుకుంటే పోతే పాండిత్యం కాదు బాబు, భయంకరమైన పైత్యం కూడా ఉన్నట్టు అనిపిస్తా ఉంది. ఆ రీల్స్ కానీ రిమైండ్ కానీ చేస్తే మరి చిన్నపిల్లలాగానే ఫీల్ అవుతుంది ఆమె, లేదంటే యాక్టింగ్ కదా ఇలా చేస్తే నేను వ్యూస్ వస్తాను అనుకుంటుందో, లేదన్నప్పుడు ఒరిజినల్గా ఆమె అలా ఉంటుంది నాకు నిజంగా తెలియటం. బట్ Venu Swamy విషయంలో ఆఫ్కోర్స్ వేణు, ఆ వేణు విషయంలో ఆమె మాట్లాడిన విధానం, నాగచైతన్య శోభిత విడిపోతారని చెప్పేసి వాళ్ళ చెప్తుంటే ఈమె వచ్చేసి కాంగ్రెస్ అని చెప్పేసి నాకు ట్రీట్ ఇవ్వాలి, నాకు గిఫ్ట్ ఇవ్వాలని అడుగుతాం కానీ, అండ్ మీడియా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతాం కానీ, ఈమె మీడియాలో చేసిన చోట కానీ క్రాస్ చెక్ చేశాను, ఈమె గతంలో ఏదో యాంకర్ కానీ ఏదో చేసిందట. జర్నలిజం సంబంధించి ఆమెకు అంత అవగాహన లేదు. బట్ ఆమె జర్నలిజం గురించి ఏదైతే మాట్లాడిందో అది నిజమే కొంతవరకు. సో ఇవన్నీ నేనేమంటానంటే, మన అనుకున్న మనిషి తప్పు చేస్తే అతనిని ఖండించాల్సింది, అంటే అతని మాటలు ఖండించాల్సింది పోయి అతను సపోర్ట్ చేస్తూ మిగతా బురదలటం అనేది ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా సేమ్ వైసీపీలో చేస్తుంది అదే. జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయాన్ని డాక్టర్ వైఎస్ఆర్ why విశ్వ విశ్వవిద్యాలయం అన్నట్టుగా మారిస్తే, వైద్య విశ్వవిద్యాలయం మారిస్తే ఖండించాల్సింది పోయి వైఎస్ఆర్ డాక్టర్ కదా అందుకే బెటర్ అని చెప్పేసి అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారు వైసీపీలో ఎర్రుబాగుల వాళ్ళు. సో ఇక్కడ ఈమెను చూస్తున్నప్పుడు నాకు అదే అనిపిస్తుంది, ఏమని, Jagan మనోడయ్యా, ఆయన ఏం చేస్తే అదే అనాల. మూడు రాజధానులు అన్నాడు రా, అరే మూడు రోజులు కరెక్ట్ కాదు కదా అనాల్సింది పోయి మూడు రోజులు కరెక్ట్ కరెక్ట్ అన్న క్యాంటీన్లో ఆపేశాడు రా, ఎందుకంటే అన్నం పెట్టేవా ఆపేశారు, అయ్యో Jagan చేశాడా, కరెక్ట్ కరెక్ట్ ఇలా అంటూనే మరలా మీరున్నప్పుడు అసలు ఏం చేశారు అంటూ, మీరున్నప్పుడు అమరావతి ఎందుకు కట్టలేదంటూ, మీరున్నప్పుడు పోలవరం ఎందుకు కట్టలేదంటూ అలా సేమ్ ఇప్పుడు ఈమె కూడా Srivani కూడా మీరు ఇది కాకుండా ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవి ఎందుకు డిస్కస్ చేయట్లా, మీరు ఇది అసలు ఎందుకు డిస్కస్ చేస్తున్నారు, వదిలేయాలి కదా మీరు. మీకు అర్థమవుతుంది నేను మాట్లాడుతున్నాను. మన సమాజంలో మన అనుకున్న మనిషి తప్పు చేస్తే వెనక వాళ్ళంతా ఇదిగా ఇలాగే ఉంటారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నలుపుని నలుపు అని కాకుండా మన దగ్గర ఉన్న నలుపు ఏదో ఉంటే అది నలుపు కాకపోయినా నలుపు అన్నట్టు అక్కడ మచ్చబెట్టి మరీ హడావుడి చేస్తూ ఉంటారు. దయచేసి ఈ స్వాతంత్ర దినోత్సవం నాటి నుంచి అయినా అటువంటి మెంటాలిటీ మీకు ఎవరికైనా ఉంటే దయచేసి ముందు దానిని తొలగించేసేయండి. పర్ఫెక్ట్గా ఉండండి, కరెక్ట్గా ఉండండి. తప్పు చేసిన మీ వాడిని తప్పు అని మీరు అనకపోయినా కనీసం ఒప్పు అని అనకండి. వాడు తప్పు అని చెప్పేసి అంతా మాట్లాడుతూ ఉంటే మీకు అది తెలిసి కూడా వాడిని సరిదిద్దకుండా మరల వెనకేసుకు రాకండి. అప్పుడు ఏమైంది, ఈమె శ్రీవాణికి గతంలో చాలా మంచి పేరు, ఇప్పుడు Venu Swamy గురించి ఎప్పుడైతే ఆమె సపోర్ట్ చేసిందో, ఎప్పుడైతే నాగ చైతన్యకి నాకు గిఫ్ట్ కావాలని చెప్పేసి అడిగిందో, అసలు ఆమె గతంలోని ఇమేజ్ అంతా డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు కొంతమంది ఏ రకంగా అంటున్నారంటే, సమంత మీద సింపతి వస్తుంటే దానిని కాస్త డైవర్ట్ చేసి నాగ చైతన్య సింపతి వచ్చేలా చేయటం కోసం ఈ వేణు ఆల్రెడీ ఒక డీల్ మాట్లాడుకున్నాడు ఏంటి అని చెప్పేసి అంటూ, ఇప్పుడు ఆ డీల్ డైవర్ట్ అవుతూ ఉంటే ఈమె ఎంటర్ అయ్యి అప్పుడు గిఫ్ట్ అడుగుతుంది అని అంటూ ఇలా రకరకాలుగా. మనకి ఇది అవసరమే లేదండి, కానీ అవసరం అని ఎందుకు చెప్తున్నానంటే, నేను మళ్ళీ చెప్పే గతంలో కూడా నేను ఏదైనా ఒక మంచి విషయం చెప్పాలన్నప్పుడు మీ అందరు తెలిసిన ఒక మనిషి అక్కడ కనుక ఉంటే వాళ్ళు చేసిన పనే నేను చెప్పాలని అనుకుంటే అప్పుడు నేను చెప్తానండి అన్న. అలా ఇప్పుడు ఇది అనమాట. ఏ రకంగా మన అనుకున్న మనిషి తప్పు చేస్తే వెనకేసుకు రావద్దు. మనకు ఆల్రెడీ ఒక పేరు ఉంది, మనకంటే ఒక బ్రాండ్ ఉంది, దాన్ని చెడగొట్టుకోవద్దు, వాళ్ళు వెనకేసుకోవచ్చు. అలా వైసీపీలో గతంలో కొంతమందికి ఒక పేరు ఉంది, కొంతమంది బ్రాండ్ ఉంది. వాళ్ళు Jagan రెడ్డికి సపోర్ట్ చేసి ఆయన ఏస్తే కరెక్ట్ అనటం వల్ల చివరికి మన ఎన్నికల్లో ఘోరాతి ఘోరంగా వాళ్ళు కూడా ఓడిపోయారు. ఈరోజు ఓలల్లో వాళ్ళ మొహం కూడా చూపించలేకపోతా ఉన్నారు. సో ఆ పొజిషన్ మీకు ఎవరికి వద్దు. నిజమైన స్వాతంత్రం అంటే ఏంటో తెలుసా? నిజమైన స్వేచ్ఛ అంటే ఏంటో తెలుసా? ఇదిగో ఇదే. మీరు మీరులాగా బతకండి. మీ చుట్టూ మీ వాళ్ళ కోసం మిమ్మల్ని, మీ మనస్సాక్షిని, మీ అంతరాత్మను చంపుకోవద్దు. మీకున్న ఇమేజ్ని డ్యామేజ్ చేసుకోవద్దు.